హాయ్ అన్న అందరికీ. ముందుగా అయితే ఈరోజు మన వీడియోలో వచ్చేసి కాంపౌండ్ అయితే చూపిస్తున్నా అన్న, ఏ విధంగా చేయించుకోవాలి, ఎలాంటిది డిజైన్ వేయించుకోవాలనేది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని అయితే చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు వీడియో చేయడానికి బాగుంటుంది. ఇక ముందుగా అయితే ఇది మొత్తం కూడా కాంపౌండ్ అన్న. ఇది వచ్చేసి ఎలివేషన్ దాంట్లోకి వచ్చిన కాంపౌండ్ అనమాట. సిం సింపుల్గా డిజైన్ అయితే వీళ్ళైతే వేయించుకుంటున్నారు, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి ఒక ఏడు అడుగులు అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి వాళ్ళు ఎలాంటి డిజైన్ అయితే వేయించుకోలేదు, ఓన్లీ చూపిస్తాను రాను. ఇటు సైడ్ మొత్తం ఒక ఇంచు పట్టి అయితే పెట్టించుకున్నారన్న, చూడొచ్చు. ఇదిగో ఒక ఇంచు పట్టి మొత్తం పైనుంచి కూడా మొత్తం కూడా ఒక ఇంచు పట్టి అయితే పెట్టించుకున్నారు. ఒక ఇంచు పట్టి పెట్టించుకొని ఇక్కడైతే మూడు, వీటిని అయితే మేము పట్టీలు అంటాము. ఈ పట్టీలు వచ్చేసి హాఫ్ ఇంచు పట్టీలు, మీరు గ్యాప్ కానీ చూసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచు పట్టీలు అనమాట. ఈ హాఫ్ ఇంచు పట్టీలు పెట్టిన తర్వాత ఇక్కడైతే ఫ్లేవర్ అయితే వేశారు. ఈ ఫ్లేవర్ది కూడా చెప్తాను రండి. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ కూడా సేమ్ అక్కడైతే పైన అయితే పెట్టేశారు కదా, ఇక్కడైతే కింద అయితే పెట్టేశారు. ఆపోజిట్ అన్నమాట, ఒకటే లేకుండా అట్లా ఆపోజిట్గా అయితే పెట్టేశారు. ఇక్కడ కూడా సేమ్ మూడు ఇంచే పెట్టేశారు. ఇక సేమ్ అటు పెట్టినట్టే మొత్తం కూడా మనకైతే ఒక ఇంచు పట్టి అయితే పెట్టేశారు. ఇక ఇది వచ్చేసి వాళ్ళైతే రఫ్ అయితే చేయలేదన్న, డైరెక్ట్గా స్పాంజ్ అయితే పట్టేశారు. ఇది మనమైతే చేసినదైతే కాదు, మన పని దగ్గర అయితే ఉండింది, నేనైతే చూపిస్తున్నాను అన్నమాట. చూడండి, ఇదంతా స్పాంజ్ పట్టేశారు. ఇక ఈ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్ వచ్చేసి మీరు బాగా చూస్తున్నట్లయితే ఇది మొత్తం కూడా ఆకులే అన్నమాట. చాలా సింపుల్గా వేయించుకున్నారు, చెట్టు మాదిరిగా కుండు మాదిరిగా అయితే ఉంటుంది. ఇక దీనికైతే కింద అయితే చూపిస్తాను చూడండి. చూడండి కింద వచ్చేసి సేమ్ మన కుండు మాదిరిగానే ఉంది ఈ ఫ్లేవర్ అన్నమాట. చూడండి మొత్తం కూడా ఆకులు ఆకులు కొమ్మలు కొమ్మలు మొత్తం అయితే వేయించుకున్నారు. ఇది వచ్చేసి ఎవరైనా సింపుల్గా ఎలివేషన్ అయితే మనకు కావాలి, ఎటువంటి డిజైన్ లేకున్నట్లుగానే ఫ్లవర్ ఉంటే చాలు అలా అనుకునే వాళ్ళు అయితే ఇలాంటి డిజైన్ అయితే వేయించుకోవచ్చు అన్నాం. ఇదంతా కూడా వాళ్ళు రఫ్ అయితే చేయలేదు, స్పాంజ్లోనే పెట్టేశారు. ఆల్రెడీ ఇవైతే కనపడవచ్చు మనకు స్పాంజ్ రఫ్ అనేది. ఇక ఈ డిజైన్ వచ్చేసి మొత్తం ఇప్పుడు ఫ్లవర్ అయితే చూశారు కదా, ఇంకా పెయింట్ అయితే కొట్టలేదు దీనికి. పెయింట్ కొడితే ఇంకా చాలా చాలా అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి రెండు రకాలు చేయాలన్నా, ఒకటి ఫస్ట్ అయితే ఒక ఇంచు మందం అయితే కొట్టేశారు, మొత్తం కూడా ఒక ఇంచు మందమే. దీనికి వచ్చేసి కడ్డీ టాపి లేదా అరిటాపుతో అయితే కంపల్సరీగా అయితే చేయాలన్నమాట. అరిటాపి కడ్డీ టాపి.
చూశారు కదన్నా, ఇది ఫ్లేవరు ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇదంతా కూడా స్టైర్ కేస్ రూమ్ది అన్నమాట, మెట్ల దగ్గరది అనమాట. ఇప్పుడు గేట్ దగ్గర ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి గేటు దిమ్మె అన్నమాట అన్న. ఈ దిమ్మెకైతే పైన అయితే హాఫ్ ఇంచు పట్టు అయితే పెట్టేశారు. ఇక ఇక్కడ కూడా సేమ్ హాఫ్ ఇంచుకి కొద్దిగా ఎక్కువ ఒక ముక్కాలు ఇంచు మందంతోనైతే ఇక్కడ ఒక బిస్కెట్, ఇక్కడ ఒక బిస్కెట్, మధ్యలో వచ్చేసి ఒక బిస్కెట్, మధ్యలో రౌండ్ అయితే పెట్టేశారు. సింపుల్గా అన్నమాట డిజైన్ వచ్చేసి. ఇది కూడా స్పాంజ్ పట్టేశారు. ఈ యువతలు కూడా యువతలు కూడా సేమ్ అదే డిజైన్, ఆపోజిట్ ఏం పెట్టలేదు అనమాట. సేమ్ ఎలాగుందో అలాగే పెట్టేశారు. ఇక దీనికైతే మనమైతే పెట్టలేదు కాబట్టి అందాజు దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నేనైతే పూర్తిగా అయితే చెప్తాను, వినండి. కట్ చేయి కట్ చేద్దాం. ఇప్పుడైతే దీనికైతే ఎంత ఖర్చు అయ్యింది అనేది నేనైతే పూర్తిగా చెప్తాను అన్న. ఇదంతా కూడా ఒక రోజు వచ్చేసి ఒక ఇద్దరు బేల్దారులు, ఒక మగ కూలి, ఒక కా ఒక ఆడ కూలి వచ్చినారనుకో, మొత్తం కూడా మొత్తం నీట్గా స్పాంజ్ పూత అయితే పెట్టేసి మొత్తం ఒక రోజుకి మూటలు అయితే పెట్టేస్తారన్న. గేట్ వచ్చేసి ఆల్రెడీ ఒక రోజు అయితే పెట్టిండాలి. ఆ గేటు సపరేట్ విడిచిపెట్టి మీకు ఓన్లీ డిజైన్ ఒక్కటే చెప్తున్నా నేను. ఇది వచ్చేసి ఇద్దరు బేల్దారులు, ఇద్దరు కూలోళ్ళు అయితే ఒక రోజుకి అయితే నీట్గా అయితే చేసేస్తారు. ఇక ఈ డిజైన్ వచ్చేసి రెండో రోజు వచ్చేసి అదే బేల్దారులు అదే కూలోళ్ళు ఇద్దరు అయితే కంపల్సరీగా రావాలి. అది కూడా వెలివేషన్ వరకు బాగా పనితనం ఉండి మేసులు వస్తే ఒక రోజుకైతే ఇది కంపల్సరీగా అయిపోతుంది. ఇదంతా కూడా మామూలుగా పని అటు అటు ఇటు వచ్చిన మేసులు అయితే చేయొచ్చు. ఈ ఫ్లేవర్ వచ్చేసి ఈ ఫ్లేవర్ వేయాలంటే ఖచ్చితంగా పనితనం ఉండే మేస్త్రి అయితేనే ఈ ఫ్లేవర్ అయితే వేయగలడు, మామూలు వాళ్ళు అయితే వేయలేరు. యాక్చువల్గా అంటే ఈ ఫ్లేవర్ వేయాలంటే బయట వచ్చేసి ఒక మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు వరకు అయితే తీసుకుంటారు. ఇక మనం కింద నుంచి బిల్డింగ్ అయితే కట్టించుకుంటాం కదా, వాళ్ళతోనే వేయించుకుంటే ఒక రోజు కూలీలోనైతే మొత్తం అయితే అయిపోతుంది. ఇక లేదు మనం సపరేట్గా వేయించుకోవాలంటే మూడు నుంచి నాలుగు వేల వరకు అయితే ఈ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్కి ఒక్కటే తీసుకుంటారు. అంత టైం అయితే తీసుకుంటుంది ఇది. దీనికి వచ్చేసి ఓపిక అనేది చాలా ఎక్కువ ఉండాల, అంత డిమాండ్ అయితే ఉంటుందన్నమాట ఈ ఫ్లేవర్కి. ఇక చెప్పే కదా, ఇదైతే రెండు రోజులు ఇద్దరిద్దరు బెల్లార్లు అయితే వచ్చి కంప్లీట్గా అయితే చేసుకొని పోవచ్చు. కట్ చేయి.
స్టార్ట్.
ఇప్పుడు వాళ్ళ కూలీలు అయితే చెప్తాను, దీన్ని అయితే దాదాపు ఒక ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలతోనైతే కంపల్సరీగా చేయొచ్చు. నలుగురు బేల్దారులకు వచ్చేసి నాలుగు వేలు, కూలోళ్ళకి వచ్చేసి ఒక మూడు వేలు అవుతుంది. ఇంకోటి అంటే భోజనాలు ఛార్జీ ఖర్చులు అవన్నీ ఇంటి ఓనర్కే సంబంధం అయితే ఇదంతా కంప్లీట్ అయ్యేపాటికి ఒక పదివేలు అవుతుంది అయితే అవుతుంది. ఇలాంటివి వచ్చేసి కింద నుంచి బిల్డింగ్ కట్టిన వాళ్ళే చేస్తారు. ఒకవేళ అలా మనం చేయించుకోకపోతే సపరేట్ చేయించుకోవాలనుకుంటే ఈ బిల్డింగ్ అయితే ఇంత ఖర్చు అయితే కంపల్సరీగా వస్తుందన్నమాట.
ఎందుకంటే మేము ఆల్రెడీ చేసినాం కాబట్టి చెప్తున్నాము. ఇక వీళ్ళు ఈ డిజైన్ పెట్టిన వాళ్ళు మనకి ఎన్ని రోజులు చేసినారో మనకైతే తెలియదు అనమాట. మన పని మనం చేసే పని పక్కలో ఉంటే మీకైతే నేనైతే చేసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తాను.